ఈ కార్యక్రమానికి హాజరైన అన్ని డిపార్ట్మెంట్, అన్ని శాఖల ముఖ్య అధికారులు, మీడియా మిత్రులు, అందరికీ నమస్కారం. మనం ఏమి కనుక్కున్నది కాదు, మనం చేసేది కాదు. అనుభవజ్ఞులు చాలా మంది ఇక్కడ అధికారులు ఉన్నారు. కలెక్టర్ గారు కొత్తగా వచ్చిన అనుభవజ్ఞులైన మీరు తప్పకుండా ప్రాణహాని, ఆస్తి నష్టము జరగకుండా ఉండే విధంగా మీరు అలర్ట్గా ఉండాలని ముందుగా చెప్తూ, మీకున్న మోటార్లని మీరు రెడీగా చేసి పెట్టుకోండి. ఇంకేదన్నా ఒకటి రెండు పర్మనెంట్ కావాలంటే ఆ డిఎంఎఫ్టి నుంచైనా దేని నుంచైనా శాంక్షన్ తీసుకొని వాటిని కూడా మోటార్లు యుద్ధ ప్రాతిపదిక మీద రెడీ పెట్టుకోండి. పైన వరద వస్తే ఆ డిపార్ట్మెంట్కో ఈ డిపార్ట్మెంట్ దగ్గరకో పోయి మోటార్లు అడగటం కాదు. నాకు తెలిసినంత వరకు మోటార్లు సఫిషియెంట్గా ఉన్నాయి. కలెక్టర్ గారు ఇక్కడ ఈ సిస్టానికి కొత్త కావచ్చు, కానీ అధికారులు అనుభవజ్ఞులు ఉన్నారు. ప్రతి ఒక్క సెక్టర్ నుంచి ఒకరిని ఐడెంటిఫై చేసి రెస్పాన్సిబిలిటీ ఫిక్స్ చేయండి కలెక్టర్ గారు. చేసి ఈ ప్రభుత్వానికి, మీకు, మనందరికీ మంచి, ఎక్కడన్నా విపత్తు వచ్చినప్పుడు మన పెర్ఫార్మెన్స్ ఏంటన్నది బయటపడుతుంది కాబట్టి విపత్తును ఫేస్ చేసే విధంగా మీరంతా అలర్ట్గా ఉండాలని కోరుకుంటూ, మల్లన్న నాకు తెలిసింది ఫస్ట్ మీటింగు ఎమ్మెల్సీ అయిన తర్వాత, వారిని కూడా మనస్ఫూర్తిగా స్వాగతం చెప్తూ సెలవు తీసుకుంటాం.